కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో Tirupati ఎస్వి అరవింద కంటి ఆసుపత్రి వైద్యులచే నిర్వహించిన మెగా ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఆలయ అర్చకులు, సిబ్బంది, అర్చకులు, కాణిపాకం పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు కంటి పరీక్షలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచాల కిషోర్ కంటి పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కాణిపాకం ఆలయం నందు ఎస్వి అరవింద కంటి ఆసుపత్రి వైద్యులచే మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సర్వేంద్రియాలలో కన్ను ప్రధానమైందని చెప్పారు. కంటి సమస్యలపై అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరీక్షలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. Tirupati ఎస్వి అరవింద ఆసుపత్రి వైద్యులచే కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్కు అర్హులైన వారిని తీసుకెళ్లి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆదేశాల ప్రకారం మనం కాణిపాకం దేవస్థానం ఆవరణలో ప్రతి నెల ఆఖరి శనివారంలో వైద్య నిపుణుల చేత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. భక్తుల కోసం కానివ్వండి, తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రజలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకి అందుబాటులో ఉంటూ వివిధ ఏరియాల్లో సంబంధించిన నిపుణులైన వైద్యుల చేత మనం వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంలో ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయం నుంచి Tirupati వారి నుంచి ఈరోజు ఉచిత నేత్ర శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సో ఇక్కడికి మన భక్తులే కాకుండా మన దేవాదాయానికి సంబంధించిన సిబ్బంది, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఇప్పటికే సుమారుగా వంద మంది టెస్టులు జరిగాయి. ఈ టెస్టులు ఉచితంగా, పూర్తిగా ఉచితంగా చేస్తున్నారు అరవింద ఆసుపత్రి సిబ్బంది. సో డాక్టర్లు వారి సిబ్బంది ఆల్రెడీ వస్తున్నారు. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు కంటి పరీక్షలు చేసుకున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన కంటి అద్దాలు ఏమైనా అవసరమైతే అవి చాలా తక్కువ ధరలో అందుబాటులో పెట్టారు. అదేవిధంగా వాళ్ళకి ఎవరికైనా రెటీనా కంటి మీద ఆపరేషన్స్ ఏమైనా చేయాల్సి వస్తే వాటిని పూర్తిగా వాళ్ళకి వైట్ కార్డు అవి ఉంటే వాటికి పూర్తిగా ఉచితంగా చేసేదానికి వాళ్ళందరినీ కూడా స్క్రీనింగ్ చేసి ఇక్కడ ఉన్న వైద్య నిపుణులు వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి రెఫర్ చేస్తారు. నెక్స్ట్ వాళ్ళకి ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్లో ఉచితంగా కంటి ఆపరేషన్ కూడా చేస్తారు. ఇది మంచి అవకాశం కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు కానివ్వండి, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వాడుతున్నారు.